హలో అందరికీ, పక్కా కొలతలతో మన బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా కటింగ్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది చూసేయండి. ఈ విధంగా వచ్చింది. అండ్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని వైట్ కలర్ ఫ్యాబ్రిక్ తీసుకుని వాష్ చేసుకుని ఓపెన్స్ మన ఎదురుగా పెట్టుకుని జాయింట్ అనేది మన వైపు పెట్టుకుని ఈ విధంగా నేను ఫోల్డింగ్ అనేది చేసుకున్నాను. ఎడ్జెస్ ఏమీ లేకుండా హెచ్చు తగ్గులు సమానంగా కట్ చేసుకోవాలి. అందువలన ముందుగా స్కేల్ అనేది డ్రా చేసి హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కటింగ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత మనము ఆది బ్లౌజ్ అనేది తీసుకోవాలి. ఆది బ్లౌజ్ అనేది తీసుకుని ఆది బ్లౌజ్తోనే మనము కటింగ్ అనేది మనము చేయాలి. అండ్ మనము బ్యాక్ పార్ట్ తీసుకునే ముందు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంటే ఒకటిన్నర ఇంచ్ అనేది మార్క్ చేసుకుని బెల్ట్కి మనము సపరేట్గా యాడ్ చేస్తాం కాబట్టి బెల్ట్ అనేది మార్క్ చేసుకుని ఇప్పుడే సపరేట్ చేసేసుకోవాలి. ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆది బ్లౌజ్తోని మొత్తం కూడా మనము కొలతలతో మనము కటింగ్ అనేది నేర్చుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చెస్ కోసం చిన్నగా మార్క్ చేసుకోండి. ఇది హాఫ్ ఇంచ్ ఎందుకు అంటే స్టిచ్చెస్ కోసం అన్నమాట. బ్యాక్ పార్ట్ అనేది మనము జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గిపోతుంది కదా, బెల్ట్ అనేవి జాయిన్ చేస్తాం కదా, అప్పటికి మనకి హాఫ్ ఇంచ్ అనేది తగ్గుతుంది. అందుకని హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుని ఖర్చులు రెండు కూడా ఫోల్డింగ్ చేసి నడుము లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫాలో అయిపోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనము ఖర్చులు ఒక రెండు ఇంచులు పెట్టుకున్నా, రెండున్నర ఇంచులు పెట్టుకున్నా, ఒకటిన్నర ఇంచులు పెట్టుకున్నాం, అది మీ క్లాత్ అడ్జస్ట్ని బట్టి పెట్టుకున్న తర్వాత టూ ఇంచెస్ అనేది నేను ఫేర్ చేశాను. మనము బ్యాక్ డాట్స్ అనేది కుట్టుకుంటాం కదా, ఆ డాట్స్ అనేవి తగ్గిపోతాయి అన్నమాట ఈ ఖర్చుల్లో మనము తీసుకుంటే. అందుకే ఎక్స్ట్రా మనము ఒక వన్ ఇంచ్ అనేది డాట్స్ కోసం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు ఖర్చుల కోసం అండ్ బ్యాక్ డాట్స్ కోసం త్రీ పాయింట్స్ అనేవి మనము ఆది బ్లౌజ్తో మనము మెజర్మెంట్ అనేది తీసుకున్నాం. ఇప్పుడు పొడవు అనేది తీసుకుందాం. పొడవు ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. మీకు ఎంత పొడవు ఉంది అంటే ఆది బ్లౌజ్ని బట్టి పదమూడున్నర, పన్నెండున్నర, పద్నాలుగున్నర, ఇంచుమించు ఇంకా బాగా హైట్గా ఉన్న వాళ్ళైతే పదిహేనున్నర వరకు కూడా ఉంటుంది. సో మీకు షోల్డర్ కుట్టు దగ్గర నుంచి బ్యాక్ డాట్స్ కుట్టుకుంటాం కదా, అక్కడ వరకు మీరు కొలతలు అనేది తీసుకోవాలి. ఈ విధంగా కొలతలు అనేది తీసుకున్న తర్వాత కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. నేను పదమూడున్నర ఇంచులు అనేది పొడవు అనేది తీసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఎంతైతే మార్క్ చేసుకున్నామో దానికి హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చెస్ కోసం పైన షోల్డర్స్ జాయిన్ చేస్తాం కదా, అప్పుడు క్లాత్ అనేది తగ్గిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనము పొడవు అనేది మార్క్ చేయాలి. ఈ పొడవు ఎటువైపు మార్క్ చేయాలంటే మన వైపు మార్క్ చేయాలి, ఫోల్డింగ్ వైపు మార్క్ చేయాలి. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి నెక్ విడ్త్ అనమాట. ఎవరికైనా మీడియం సైజ్ వరకు వరకు కూడా సరిపోతుంది నెక్ విడ్త్.
ఐదున్నర ఇంచుల నెక్ విడ్త్ తీసుకుంటే ఆర్మ్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఒకవేళ ఐదు ఇంచులు తీసుకున్నామంటే డౌన్ వచ్చేసి మనము ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. నెక్ విడ్త్కి మనకి చంక భాగంకి హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలన్నమాట. ఎందుకు అంటే మనము చంక భాగము ఆర్ఎం రౌండ్ అనేది తీసుకుంటాం కదా, ఆర్ఎం రౌండ్ పర్ఫెక్ట్గా సరిపోవాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది మనము ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. డౌన్ నెక్ విడ్త్ అనేది ఐదున్నర ఇంచులు అనేది సరిపోతుంది. ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. యువతల చంక భాగం నుంచి యువతల చంక భాగం వరకు మార్క్ చేసుకోవాలి. మీకు ఎంత మెజర్మెంట్ వస్తే అంత మెజర్మెంట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు పద్దెనిమిదిన్నర ఇంచులు అనేది వచ్చింది. ఈ పద్దెనిమిదిన్నర ఇంచులు ఒక పావించు కలిపితే పంతొమ్మిదిన్నర ఇంచులు వచ్చి పంతొమ్మిది ఇంచులు వచ్చింది. సో మీకు ఎంతైతే వచ్చిందో అంతని టేప్ని ఒకసారి ఫోల్డ్ చేసి ఎంతైతే సగం మెజర్మెంట్ వచ్చిందో ఆ సగం మెజర్మెంట్ ఇట్లా మార్క్ చేసుకుని ఖర్చుల కోసం టూ ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలి. మీకు ఎంత మెజర్మెంట్ వచ్చిందో దాన్ని సగం ఫోల్డ్ చేసి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా సైడ్స్ అనేవి మార్క్ కలిపేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఆర్ఎం రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. మీ ఆది బ్లౌజ్తో ఆర్ఎం రౌ రౌండ్ అనేది ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. మీకు ఎంత వచ్చింది అనేది కరెక్ట్గా మరి గుర్తుపెట్టుకోవాలి. నాకు ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఈ ఎయిట్ ఇంచెస్ అనేది ఈ ఆర్ఎం రౌండ్ లూజ్లో మనం కరెక్ట్గా సరిపోవాలి. హెచ్చు తగ్గులు వస్తే మాత్రం ముడతలు వచ్చేస్తాయి. ఖచ్చితంగా ఇక్కడే చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ అయింది అనుకుంటే హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. తక్కువ అయింది అనుకుంటే కిందికి హాఫ్ ఇంచ్ అనేది డౌన్ పెంచుకోవాలన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం అనేది మనం వదిలేసుకొని ఆర్ఎం రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ అనేది వచ్చేసింది, కొంచెం హాఫ్ ఇంచ్ అట్టిట్లో. అండ్ మనము టూ ఇంచెస్ ఖర్చుల కోసం తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా మెజర్మెంట్ అనేది సరిపోయింది. సో ఈ విధంగా మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఆర్ఎం బ్లౌజు అండ్ నెక్ విడుతూ ఆర్ఎం డౌను అండ్ నడుం లూజు మనం ఇవన్నీ కూడా మార్క్ చేసేసుకున్నాము. నెక్ విడత్ అనేది ఐదున్నర ఇంచుల మార్కింగ్ ఉంది కదా, అక్కడ రెండున్నర ఇంచుల దగ్గర షోల్డర్ దగ్గర మనం మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ మార్క్ పెట్టుకున్న తర్వాత మనము బ్యాక్ డీప్ అనమాట, నడుం డీప్ అనేది మార్క్ చేసుకోవాలి. మీ ఆది బ్లౌజ్ బట్టి నడుం డీప్ అనేది ఫోల్డింగ్ చేసుకుని మార్క్ చేసుకుని ఒక్క హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఎందుకంటే ఇది కూడా స్టిచ్చెస్ కోసం అనమాట. రెండున్నర ఇంచుల మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడికి మనము మార్క్ చేసుకుని రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఎల్ షేప్ అనేది డ్రా చేసుకుని ఈ ఎల్ షేప్లో మనము రౌండ్ అనేది తీసుకోవాలి. మీకు బ్రాడ్గా కావాలి అనుకుంటే బయటికి కూడా రౌండ్ చేయొచ్చు. కొంచెం బ్రా బయటికి కూడా రౌండ్గా తీసుకుని బయటికి కూడా తీసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అది ఆ విధంగా మీకు బ్రాడ్గా కిందనే తీసుకోవాలి. పైన పైకి తీసుకున్నారు అంటే షోల్డర్స్ అనేవి తగ్గిపోయి జారిపోతాయి అన్నమాట. సో నెక్ విడ్త్ కానించి కటింగ్ చేయడం స్టార్ట్ చేయాలి. సో మనకి బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్ కొలతలతో మనము చెస్ట్ లూజు, నడుం లూజు, ఆరం డౌన్, ఆరం లూజు, నెక్ విడుతూ అన్నీ కూడా పర్ఫెక్ట్గా కటింగ్ చేసేసాము. ఈ విధంగా మనము కటింగ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్లో ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, నేను రిప్లై అనేది ఇస్తాను. సో అర్థమైతే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. కట్స్ పెట్టుకున్నాను ఎందుకంటే ఆరం లూజు అక్కడ వరకు ఉంది కదా, మనము సైడ్ జాయింట్స్ చేసేసరికి ఈజీగా ఉంటుందన్నమాట. సో బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా ఉంది. నెక్స్ట్ మనము ఇదే ఫోల్డింగ్లో మనము ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకున్నాము. ఇక్కడ మనము హ్యాండ్స్ అనేది తీసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ అయినా చేసుకుని తీసుకోవాలి. ఒకవేళ క్లాత్ తక్కువైతే ఫోర్ పీసెస్ అనేది మనమే యాడ్ చేయాలి. ఇలా డబల్ పీసెస్ కింద యాడ్ చేస్తే, ఇలా సకానికి యాడ్ చేసాము అంటే టూ పీసెస్ మాత్రమే యాడ్ చేయాలన్నమాట. ఇంచుమించు మనకి ఎనిమిది ఎనిమిది ఇంచులేమో కరెక్ట్ ఆరం round and two inches extra, మొత్తం టెన్ ఇంచెస్ వరకు కావాలన్నమాట. హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా ఈ చివరన కటింగ్ చేసేసుకొని చక్కగా నీట్గా మనము ఫోల్డింగ్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా ఫోల్డింగ్ చేయాలనుకోవట్లేదు. పది ఇంచులు మనకి కావాలి కదా ఖర్చులతో కలిపి, డౌన్ తగ్గిపోతుందన్నమాట. ఈ డౌన్ కోసం మనము ఎంత కా ఎయిట్ ఇంచెస్ వరకే ఉంది. సో మన ఫోల్డింగ్లో అయితే ఎయిట్ ఇంచెస్ వరకు ఉంది. ఇలా సకానికి ఫోల్డింగ్ చేసాము అంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో టెన్ ఇంచెస్ సరిపోతుంది ఖర్చులతో కలిపి. సో ఇలా సకానికి ఫోల్డింగ్ చేసుకుని మీ ఆది బ్లౌజ్ మెజర్మెంట్ ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుల కోసం ఇలా పెట్టుకుని మీ ఆది బ్లౌజ్ ఎంత పొడవు ఉంటే అంత పొడవు పెట్టుకోవచ్చు. లేదా ఎల్బో హ్యాండ్స్ పెట్టుకోవాలి అంటే టెన్ ఇంచెస్ వరకు మీరు మార్క్ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా టెన్ ఇంచెస్ మార్క్ చేసుకోండి. నేను ఎల్బో హ్యాండ్స్ పెట్టాలనుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచాను. ఇది స్టిచ్చెస్ కోసం అన్నమాట. స్ట్రైట్గా స్కేల్ అనేది డ్రా చేసేస్తున్నాను. మీరు ఆది బ్లౌజ్తో హ్యాండ్ అనేది కటింగ్ చేయాలనుకుంటే ఆది బ్లౌజ్తో కూడా కటింగ్ చేయొచ్చు. ఇవి చివరన డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఖచ్చితంగా త్రీ ఇంచెస్ అనేది సరిపోతుంది మీడియం సైజ్ వరకు కూడా. ఒకటిన్నర ఇంచులు అనేది స్ట్రైట్గా చిన్నగా మార్క్ పెట్టుకుని ఆరం డౌన్ అనేది తీసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పాయింట్స్ పెట్టుకుంటూ డౌన్కి వచ్చేయాలన్నమాట. ఎక్కడైతే థర్డ్ పా త్రీ ఇంచెస్ డౌన్ పాయింట్ పెట్టుకున్నామో అక్కడికి, లేదు కర్వ్డ్ స్కేల్ ఉంటే కర్వ్డ్ స్కేల్లోనే ఉపయోగించవచ్చు. మనకి ఎయిట్ ఇంచెస్ వరకు రౌండ్ కావాలన్నమాట. ఆరం రౌండ్ ఎయిట్ ఇంచెస్ అంటే ఖర్చుల కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. సో మనకి ఇవతల టూ పీసెస్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. నేను స్టిచ్చింగ్లో నేను చూపిస్తాను ఎలాగా మనము జాయింట్స్ అనేవి చేసుకోవాలి అనేది. ఆది బ్లౌజ్ మీకు హ్యాండ్ ఎంత లూజ్ ఉంది అనేది చెక్ చేసుకొని హ్యాండ్ అనేది లూజ్ పెట్టేసుకోండి. దానికి టూ ఇంచెస్ ఎక్స్ట్రా మనము ఖర్చుల కోసం పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని పైన పాయింట్ ఉంది కదా, అక్కడికి మనము స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి. లోత్ అనేది స్టిచ్చింగ్లో చూపిస్తాను. లోత్ అనేది ఇప్పుడైతే స్టిచ్చింగ్ స్టిచ్చింగ్లో ఎందుకు చూపిస్తాను అంటున్నానంటే కన్ఫ్యూజ్ లేకుండా బిగినర్స్ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా మీకు అర్థమైపోతుంది అన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కరువు అనేది స్టార్ట్ చేసి కింద డౌన్ వరకు కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కట్స్ అనేవి పెట్టుకోవడం మంచిది అనమాట. మనము జాయింట్స్ అనేవి ఈజీగా అతికించవచ్చు. ఈ వేస్ట్ కూడా కటింగ్ చేసేయండి. మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా వివరంగా చెప్తాను, అర్థం చేసుకోండి. ఇప్పుడు ఓపెన్స్ అనేది నా వైపు పెట్టేసుకున్నాను, జాయింట్ అనేది నా ఎదురుగా పెట్టుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసుకున్నా. ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని నెక్ అనేది నా వైపు పెట్టుకున్నాను. నా వైపు పెట్టుకున్న తర్వాత టూ ఇంచెస్ అనేది తగ్గించేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మనకి క్రాస్ బెల్ట్స్ అనేవి మనకి యాడ్ అవుతాయి అన్నమాట. టూ ఇంచెస్ అనేది తగ్గించేసుకున్న ప్లేస్లో మనకి క్రాస్ బెల్ట్లు అనేవి యాడ్ అవుతాయి. సో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత నెక్ అనేది మన వైపు ఉండేలాగానే మనము పేర్ చేసుకోవాలి. నెక్ రౌండ్ అనేది మన వైపు ఉండేలాగా పేర్ చేసుకుని ఇప్పుడు క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. సో మీకు ఎట్లా అడ్జస్ట్ అవుతే అట్లా పెట్టండి, కానీ క్రాస్గా మాత్రమే పెట్టండి. ఈ విధంగా క్రాస్గా పెట్టుకున్న తర్వాత చుట్టూ కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫాలో అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కూడా ఎంతో ఈజీగా అర్థమైపోతుంది. ఎట్లా చూపిస్తున్నాను అట్లానే ఫాలో అయిపోయింది. చుట్టూ కూడా మార్క్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసుకుని టూ ఇంచెస్ అనేది తగ్గించుకుని నెక్ అనేది మన వైపు ఉండేలా చూసుకుని కరెక్ట్గా చుట్టూ కూడా మార్క్ చేసేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అబ్జర్వ్ చేసుకుంటూ మీరు మార్క్ చేసేసుకున్నారంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా వస్తుంది. సో నెక్ డౌన్ సగం వరకు మార్క్ చేశాను. ఇక్కడ మాత్రం పైకి పొడిగిస్తున్నాను అనమాట. ఇక్కడ మనము ఫ్రంట్ రౌండ్ తీసుకోవాలి కాబట్టి ఈ లైన్లోనే మనం ఫ్రంట్ రౌండ్ అనేది తీసుకుంటాం అనమాట. సో ఈ లైన్ అనేది పైకంటూ పొడిగించాలి. ఈ విధంగా పొడిగించిన తర్వాత మీకు డ్రా అనేది ఈ విధంగా వచ్చిందా లేదని ఒకసారికి రెండుసార్లు చెక్ చేసుకోండి. లేదు మాకు ఇట్లా రాలేదు అంటే మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి వీడియోని చెక్ చేసుకుని కరెక్ట్గా మీరు ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మీకు ఫ్రంట్ డౌన్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. ఐదున్నర ఇంచులు ఉంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకుని ఆరు ఇంచులు అనేది డౌన్ తీసుకోండి. ఆరు ఇంచులు ఉంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుని ఆరు ఆరున్నర ఇంచులు అలా పెట్టుకోండి అనమాట. హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పొడిగించుకొని కరెక్ట్గా పెట్టేసుకోవాలి. సో నేను ఆరు ఇంచులు డౌన్ తీసుకుని ఎక్కడైతే లైన్ అనేది పొడిగించానో అక్కడికి కలిపేసాను అనమాట. ఈ విధంగా ఎల్ షేప్ అనేది డ్రా వస్తుంది. ఈ డ్రాలో మనము రౌండ్ అనేది తీసుకోవాలి. మీకు బ్రాడ్గా కావాలి అనుకుంటే కొంచెం బయటకంటూ తీసుకోవాలి, ఎల్ షేప్ లోపలికి తీసుకోవాలి. ఎల్ షేప్ లోపలికి తీసుకుంటే చక్కగా రౌండ్ అనేది ఫ్రంట్ రౌండ్ డీప్ అనేది బాగా వస్తుంది అనమాట. నాలుగో హుక్స్ దగ్గర పాయింట్ పెట్టుకోండి పైనుంచి కిందికి. లేదు మేము ఆదితో తీసుకుంటాము అంటే ఒక ఒకటిన్నర ఇంచ్ అనేది పాయింట్ పెట్టుకోండి. ఈ విధంగా పాయింట్ పెట్టేసుకుని ఒకటిన్నర ఇంచ్ అనేది పాయింట్ పెట్టేసుకుని కరెక్ట్గా కింద లైన్లోకి కరువు తీసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా తీసేసుకోండి కరువు. ఈ విధంగా కరువు తీసుకుని కింద లైన్లో కలిపేసుకున్న తర్వాత లోత్ అనేది ముడతలు రాకుండా ఫ్రంట్ పార్ట్లో మాత్రమే లోతు తీసుకోవాలి. ఈ లోత్ అనేది కరెక్ట్గా చిన్నగా లోపలికి సేమ్ పై మార్క్ని లోపలికి చిన్నగా లోత్ అనేది తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫాలో అయిపోతూ ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ డీప్ అండ్ మనము ఆరం రౌండ్ మనము తీసుకోవాలి ఖచ్చితంగా. ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఇంతేనండి. మార్కింగ్స్ అనేవి ఫ్రంట్ డీప్ చెస్ట్ మార్కింగ్స్ అనేవి కూడా నేను స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను, కటింగ్ వీడియోలో చెప్తాను, స్టిచ్చింగ్ చేస్తూ చెప్తాను అన్నమాట. ఎన్ని పాయింట్స్ పెట్టాను, ఎంత హైట్ పెట్టాను, ఎంత సైజ్ వారికి, ఎంత చెస్ట్ ఉన్న వారికి, చెస్ట్ హెవీగా ఉన్న వారికి ఎంత పెట్టాలి అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తానన్నమాట. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్స్ అనేవి నేను టెన్ ఇంచెస్ అనేది చూసుకొని ఇవి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవి మనము నేనైతే క్రాస్ బెల్ట్ లోపల ఫిట్టింగ్ కోసం పెట్టి నేను క్రాస్ బెల్ట్ అనేవి రెడీ చేస్తాను అన్నమాట. వేస్ట్ క్లాత్ ఫిట్టింగ్ కోసం పెట్టి క్రాస్ బెల్ట్లు అనేవి రెడీ చేస్తాను. అందుకే క్రాస్ బెల్ట్లు ముందుగా పక్కకు పెట్టేసుకున్నాను. Back part, front part, hands, cross belts, ఆ వేస్ట్ క్లాత్ రుక్సులు పట్టి కాజులు పట్టి మనము హ్యాండ్స్కి జాయింట్స్ చేసుకోవడానికి అన్నిటికి కూడా ఉపయోగపడతాయి వేస్ట్ క్లాత్. ఖచ్చితంగా ఆ వేస్ట్ క్లాత్ అనేది ఉంచుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకుందాము. మెయిన్ ఫ్యాబ్రిక్ని ఒక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. సో మనకి ఎట్లా అడ్జస్టబుల్ చేసుకుంటాము అంటే మనము క్లాత్ని బట్టి మనము అడ్జస్టబుల్ చేసుకుని కటింగ్ చేసేసుకోవడమే. ముందుగా మనము క్రాస్ బెల్ట్స్ అనేవి తీసేసుకుని పక్కన సపరేట్ చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ ప్లెయిన్ ఉంది కాబట్టి అక్కడ క్రాస్ బెల్ట్ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఖచ్చితంగా చాలా బాగుంటుంది, మనకి సరిపోతుంది అని. ప్లెయిన్ క్లాత్ కింద ఉంది కాబట్టి దాన్ని క్రాస్ బెల్ట్కి యూస్ చేసేద్దామని తీసేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ వైపే పెడుతున్నాను. ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్స్ నా ఎదురుగా ఉంది. ఈ విధంగా పెట్టాను. అండ్ హ్యాండ్స్ అనేవి ఇవతల సైడ్ పెట్టాను. కట్ వర్క్ అనేది చూసుకొని కొంచెం కట్ వర్క్ అనేది పైకి అడ్జస్ట్ చేసుకుంటూ కట్ వర్క్ని మనము షేప్ అనేది పోకుండా ఈ విధంగా మనము కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కటింగ్ చేసినా కూడా మనము హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాలోనే కటింగ్ చేసుకోవాలి. మీ క్లాత్ మరీ తక్కువగా ఉంది అనుకుంటే అడ్జస్ట్ చేసుకుంటూ మేము కుట్టగలము అంటే ఖచ్చితంగా కొంచెం లోపలికైనా కట్ చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కొంచెం లోపలికైనా కట్ చేసుకోవచ్చు, కానీ ఒక్క two inches points two points ఎక్కువగానే కట్ చేసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది. అండ్ కట్ చేసే ముందు నెక్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ నెక్ అనేది బ్యాక్ పార్ట్కి కట్ చేయకూడదు, స్టిచ్చింగ్ తర్వాత కట్ చేయాలి. సో స్ట్రైట్గా నేను కట్ చేసి ఆరం రౌండ్ అనేది కట్ చేస్తున్నాను. నెక్ ఎందుకంటే ఖచ్చితంగా స్టిచ్చింగ్లోనే కట్ చేయాలి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా స్టిచ్చింగ్లోనే కట్ చేస్తారు. ఒకవేళ కట్ చేశారు అంటే హెచ్చు తగ్గులు వచ్చి మనం అడ్జస్ట్ చేయడానికి చాలా కష్టపడతాం అన్నమాట. సో ఈజీగా ఉండాలంటే నెక్ అనేది కటింగ్ చేయకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్లో ఖచ్చితంగా మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకునే ముందు హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాలో కట్ చేసుకోవాలి. ఈ విధంగా front part back part hands కూడా మనము కటింగ్ చేసుకున్నాం. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్లో మనము క్రాస్ బెల్ట్ కూడా సపరేట్ చేస్తాము. సో ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది హాఫ్ ఇంచ్ గ్యాప్లోనే ఉంటుంది. దీనికి మెజర్మెంట్స్ అనేవి ఏమీ ఉండవు. మనమంతా కూడా లైనింగ్లోనే కటింగ్ చేసుకుంటాం అన్నమాట. ఈ విధంగా మనము కటింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ కటింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా లైక్ అండి, షేర్ చేయండి. సో ఈ విధంగా మీకు అర్థమైంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియోని ఫాలో అవుతూ డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. Thank you for watching.